హాయ్ అండి అందరికీ. ఈరోజు మనం తెలంగాణ స్టైల్ బఘారా రైస్ ఎలా చేయాలో తెలుసుకుందామండి. ముందుగా ఇక్కడ నేను ఆనియన్స్ తీసుకున్నానండి. తర్వాత టమాటా తీసుకున్నాను, కొత్తిమీర, పచ్చిమిర్చి. ఇక్కడ నేను హాఫ్ కేజీ రైస్కి చూపిస్తున్నానండి. చూడండి, టమాటాలను ఎలా కట్ చేసుకున్నానండి. ఆనియన్స్ ఆనియన్స్ని ఇక్కడ పొడవుగా కట్ చేసుకున్నానండి. కొత్తిమీర కాడలు సపరేట్ చేసి, ఆకులు సపరేట్ చేసి సన్నగా కట్ చేసుకున్నానండి. ఇక్కడ ప్లేట్లో టమాటాలు, ఆనియన్స్ పొడవుగా కట్ చేసుకున్నవి మనం బిర్యానీలోకి వాడతామండి. చూడండి, ఇక్కడ మన మసాలా దినుసులు అన్నీ రెండు రెండు తీసుకున్నానండి. అంటే చెక్క, లవంగాలు, స్టార్ ఫ్లవర్, మిరియాలు, షాజీరా, బిర్యానీ ఆకు, మరాఠీ మొగ్గ అన్నీ రెండు రెండు తీసుకున్నానండి. తర్వాత స్టవ్ వెలిగించి గిన్నె పెట్టి కొంచెం ఆయిల్, గీ రెండు వేసానండి. నచ్చని వాళ్ళు అచ్చం ఆయిల్ అయినా వేసుకోవచ్చండి. తర్వాత అది వేడయ్యాక మసాలా దినుసులు అన్నీ వేసానండి. చూడండి, అవి వేగాక ఆనియన్స్ వేసానండి. ఇక్కడ పొడవుగా కట్ చేసుకున్న ఆనియన్సేనండి. అవి చిన్నగా కట్ చేసుకున్నవి కర్రీలోకి వాడానండి. తర్వాత పుదీనా, కొత్తిమీర కాడలు వేసానండి. తర్వాత టమాటా ముక్కలను వేస్తున్నానండి. చూడండి, పొడవుగా కట్ చేసుకున్న ముక్కలను మాత్రమే ఇక్కడ వేసానండి. తర్వాత కారం వేసానండి. పసుపు, కారం యాడ్ చేస్తున్నానండి. తర్వాత ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ రెండు టేబుల్ స్పూన్స్ పట్టిందండి. తర్వాత ఇక్కడ నేను సాల్ట్ వేసానండి, రాక్ సాల్ట్ వేసాను. ఇది మామూలు సాల్ట్ అయినా వేసుకోవచ్చండి, ఎవరి టేస్ట్కి తగ్గట్టు వాళ్ళు వేసుకోవాలండి. నేను అంతేనండి, Telangana style bagara rice ready అయిపోయిందండి. ఇది బియ్యం వేసాక, బిర్యానీ రైస్ వేసాక కొంచెం సేపు ఉండి సిమ్లో పెట్టుకోవాలండి. అప్పుడు కొంచెం డ్రైగా వస్తుందండి. చూడండి, నేను ఒకటికి ఒకటిన్నర వాటర్ యాడ్ చేశానండి. ఎవరి బియ్యం క్వాలిటీని బట్టి వాళ్ళు ఇక్కడ తీసుకోవాలండి. నాకైతే ఇవి సరిపోయాయండి. అంతేనండి, ఇది చాలా చాలా బాగుంటుంది. ఇది చికెన్ మటన్ కర్రీలోకి, చికెన్ కర్రీ మటన్ కర్రీలోకి, ఆలు కుర్మాలోకి, ఈ రైతాలోకి ఈ బిర్యానీ చాలా బాగుంటుందండి. ఇది తెలంగాణ స్పెషల్ రెసిపీ అండి. Please subscribe my channel.